పాత్రికేయ మిత్రులకి నమస్కారాలు. అట్లాగే స్టేజ్ మీద ఉన్న నా సహచరులు, బస్ యాత్ర సహచరులకి నమస్కారాలు, అందరికీ నమస్కారాలు. చాలామంది చెప్పారు. ఒకటి అర్థమైంది ఏంటంటే చాలా క్లియర్గా బీజేపీ కార్యకర్తలు యథారాజా తథా ప్రజలాగా వాళ్ళ పెద్ద బాస్ నరేంద్ర Modi గారు అప్రజాస్వామిక వ్యక్తిలాగా ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు, దాన్నే కింద వరకు ఫాలో అయిపోతున్నారు. చాలా క్లియర్ అన్నమాట. అదొకటి. రెండోది, మేము జై రాజ్యాంగం అంటే వాళ్ళు జై శ్రీరామ్ అంటున్నారు, మేము జై ప్రజాస్వామ్యం అంటే వాళ్ళు భారత మాతకి జై అంటున్నారు. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు జై రాజ్యాంగం అంటలేరు, జై డెమోక్రసీ అంటలేరు. అంటే చాలా క్లియర్గా వాళ్ళకు వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటుంది ఏంటంటే మాకు రాజ్యాంగం అంటే అసహ్యము, రాజ్యాంగాన్ని మేము రద్దు చేస్తాము, సో మాకు ప్రజాస్వామ్యం అంటే పడదు, ప్రజాస్వామ్యం అనేది మేము పక్కన పెడతాము అనేది కింద కార్యకర్తల వరకు అది జీర్ణించకపోయినట్టుగా ఒకటి చాలా కనబడుతుంది. ఇంకొకటి మాకు కనబడింది ఏంటంటే చాలా క్లియర్గా ఈ దేశం కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, ధనవంతులంతా బీజేపీ వెళ్ళారు. ధనవంతులు, బాగా కంఫర్టబుల్ ఉన్న వాళ్ళు, కొత్త ధనవంతులు, డాక్టర్లు లాంటి వాళ్ళు. సో ఈ కొత్త ధనవంతులందరూ కూడా బీజేపీ వైపు వెళ్ళారు. మిగతా వాళ్ళందరూ కూడా న్యూట్రల్గా ఉన్నారు ప్రస్తుతానికి. సో కొంతమేరకు ఆ ఈ పార్టీకి ఉండొచ్చు. అది చాలా క్లియర్ కనబడుతుంది. అదొకటి మరి చాలా క్లియర్ అబ్జర్వేషన్. ఇంకొకటి మేము ప్రజలకు ఏం చెప్పామంటే బస్సు యాత్రలో మీరు గమనించండి, Modi గారు గత 10 సంవత్సరాలలో ఆయన ఏం చేసిండు, ఆయన ప్రభుత్వం ఏం చేసింది అనేది ఎక్కడ చెప్పడు. మీకు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది చెప్పడు, ఎంతమంది పేదలకు ఇల్లు ఇచ్చింది చెప్పడు ఆయనే. అట్లాగే ఎన్ని కొత్త బడులు కట్టిండు, గవర్నమెంట్ బడులు కట్టిండు రాష్ట్రంలో చెప్పడు, ఎన్ని గవర్నమెంట్ ఆసుపత్రులు కొత్తగా కట్టించిండు అది చెప్పడు. అట్లాగే వ్యవసాయం రంగంలో ఆయన రైతులకి ఎంత మేరకు ఆదాయం పెంచిండు, రైతులకు సంబంధించిన ఏ స్కీములు కొత్తగా పెట్టాడు అది చెప్పడు. సో ఓన్లీ చెప్పేది ఏంటంటే అదే సేమ్ నెర్రేటివ్స్, అవే కథనాలు, ప్రతిపక్షాలకు సంబంధించిన కథనాలు. పాకిస్తాను ఒక బలహీనమైన దేశాన్ని మన ముందు పెట్టి ఆ బలహీనమైన దేశము మనలాంటి బలవంతమైన దేశాన్ని అట కబలిస్తుందట, అదొక నెరేటివ్. తర్వాత ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు 22 కోట్ల మంది, మన 100 కోట్ల మందిని ఏదో చేస్తారట, అదొక నెరేటివ్. ఇలాంటి ఒక అభివృద్ధి చేయకుండా ఇలాంటి నెరేటివ్స్, ఇలాంటి తప్పుడు కథనాలతోని, అబద్ధాల కథనాలతోని మొత్తము మన యొక్క యువత యొక్క బుర్రని చెడగొడుతున్నారు బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు. అదొకటి మాకు బాగా కనబడింది. ఎందుకంటే అసలు అభివృద్ధికి నిర్వచనమే మార్చేసిండే ఈ మహానుభావుడు. అది ఒకటి మాకు బాగా ఎక్కువగా కనబడింది.
అట్లాగే చాలామంది ఏమనుకుంటారంటే అభివృద్ధి అంటే స్కూళ్ళు కానీ, ఆసుపత్రులు కానీ, వ్యవసాయం కానీ ఇవన్నీ కూడా రాష్ట్రానికి సంబంధించినవి కదా, ఆయనకేం సంబంధించింది అనుకుంటున్నారు. కానీ మేము చాలా క్లియర్గా ప్రజలకు అందరికీ ఏం చెప్పామంటే ఈ రాష్ట్రంలో వస్తున్నటువంటి జిఎస్టీ పన్నులన్నీ కూడా సగం పన్నులు కేంద్రానికి వెళ్తాయి, సగం పన్నులు రాష్ట్రంలో ఉంటవి, కొన్ని పన్నులు కార్పొరేట్ పన్నులు, ఇన్కమ్ ట్యాక్స్ పన్నులు 100% 100% అక్కడికి వెళ్తాయి. దీని అర్థం ఏంటంటే చాలా క్లియర్ కట్గా బీజేపీ గవర్నమెంట్కి కేంద్ర ప్రభుత్వానికి కూడా చాలా సమానమైన బాధ్యత ఉంది. ముఖ్యంగా విద్యారంగము, వైద్య రంగము రాజ్యాంగంలో ఉమ్మడి బాధ్యత. ఇలాంటి విషయాలు మేము ప్రజలకు చెప్పి ఓహో కేంద్ర ప్రభుత్వం కూడా విద్య, వైద్యము, వ్యవసాయ రంగము ఇవన్నీ చేయాలి అనే ఒక విషయాన్ని మేము ప్రజలకి పంపించగలిగాము. చివరగా ఏంటంటే ఈ బీజేపీ వాళ్ళు గత 10 సంవత్సరాల నుంచి ఏం చేశారు అనే విషయాలని ఎక్కడా కూడా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లో చెప్పరు. మనకు మా కిషన్ రెడ్డి గారు 10 లక్షలు మేము 10 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకి ఇచ్చినామని చెప్తారు తప్ప ఎగ్జాక్ట్లీ దేని దేనికి ఎంత ఇచ్చింది అనేది చెప్పడు ఆయన. సో అట్లాగే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లో కూడా ఎక్కడ కూడా ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేశాము, వాళ్ళు 20 కోట్ల ఉద్యోగాలు బాకీ ఉన్నాడు ఆయన వాగ్దానం ప్రకారము Modi గారు. సో దాంట్లో మేము చాలా ప్రజలందరూ చెప్పాము, ఒక్కొక్క జిల్లాకి Modi గారు ఇచ్చిన ఉద్యోగాలు ఆయన వాగ్దానం ప్రకారము 2,85,000 ఉద్యోగాలు రావాలి, మరి వచ్చినాయా, ఎక్కడ కనబడ్డాయా అనేది ఒకటి మేము చెప్పగలిగాము. అట్లాగే 2022 కల్లా దేశంలో ఉన్న అందరికీ పేదలకు ఇల్లు కట్టిస్తా అన్నారు. సో ఎక్కడైనా మీకు రాష్ట్రం మొత్తంలో మీ మండలంలో మీ గ్రామంలో ఎక్కడైనా పేదలకు కట్టించిన ఇల్లు కనబడ్డాయా అనే సమాచారాన్ని కూడా మేము వాళ్ళతోని షేర్ చేసుకున్నాము. సో చివరిగా ఏంటంటే ప్రజలకి అభివృద్ధికి సంబంధించిన కొంతమేరకు సమాచారం ఇవ్వగలిగాము. Modi గారు ఆ కథనాలని, అబద్ధపు కథనాలని, సో మతానికి అరౌండ్ మతం మీద ఉన్న కథనాలని, అది కాదు మనకు కావాల్సింది, అది ఎప్పుడు మనకు ఉంటుంది, మన మతం మన గుండెలో ఉంటుంది, కానీ అభివృద్ధి అనేది ముఖ్యము అనే అంశాలని ప్రజల మధ్యలోకి మేము ఈ బస్ యాత్ర ద్వారా కొంచెం గట్టిగానే పంపగలిగాము. మీ అందరికీ ధన్యవాదాలు.
సార్ మురళీ సార్, ఒక్క నిమిషం.
Thank you Murali గారు.
పరిస్థితి ఏ విధంగా ఉంది ఈ 11 రోజుల పర్యటనలో? మీకు అంటే ప్రజల నుంచి స్పందన ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా రియాక్ట్ అయ్యారు? మీరు చెప్తున్నప్పుడు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు?
అంటే పరిస్థితి నేనైతే సెఫాలజిస్ట్ కాదు, ఎంత గెలుస్తారు ఎంత ఓడిపోతారు అది చెప్పదలుచుకోలేదు. మేము చాలా క్లియర్గా ఒక సింగిల్ ఆబ్జెక్టివ్తో పోయాం. అప్పుడు బస్ యాత్ర అనేది ఫోకస్, అది రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు. అప్పటికి 9.5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి కేసీఆర్ని, ఆయన దుర్మార్గ పాలనని, అవినీతి పాలనని, అసమర్థ పాలనని, అహంకారమూర్తి పాలనని, అసమర్థ పాలనని కూలగొట్టడానికి అప్పుడు బస్ యాత్ర చేపట్టాం. అప్పుడు కూడా మెసేజ్ చాలా క్లియర్గా ఉండింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు, ఇది ప్రధానంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలు. సో గత 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర Modi పరిపాలనలో ఏం జరిగింది, ఏం జరగలేదు, ఏం చేసి ఉండాల్సింది అనే అంశాన్ని మేము చెప్పాము క్లియర్గా. మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ చాలా అద్భుతంగా ఉంది. సో చాలామంది కరెక్ట్ చెప్పారు సార్ మాకు. ప్రతి దానికి మేము ఎవరికన్నా ఇండ్లు కట్టినా Modi గారు కంటే లేదు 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 అన్నారు. ఎక్కడన్నా కొత్త బడి కట్టిన రాష్ట్రంలో మీకు కనిపించిందా అంటే కనబడలేదు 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 అన్నారు. ఎక్కడన్నా ఒక మంచి ఆసుపత్రి కొత్తగా Modi గారు కట్టించినట్టు మీకు రాష్ట్రంలో కనబడిందా అంటే కనబడలేదు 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 అన్నారు. ఉద్యోగాలు ఎక్కడన్నా మీ చుట్టాలలో, మీ పక్కలలో, మీ బస్తీలో, మీ ఊర్లో, మీ మండలంలో Modi గారు ఇప్పించిన ఉద్యోగాలు ఎక్కడైనా కనబడ్డాయా అంటే లేదు సార్ లేదు సార్ అన్నారు. ఇదే స్పందన వాళ్ళ ప్రజలు. ఇంకేముంది? Thank you.